హోలీ ట్రినిటీ లూథరన్ చర్చ్లో యునైటెడ్ గ్రాండ్ christmas స్థానిక సుబ్రహ్మణ్యం మైదానంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక సుబ్రహ్మణ్యం మైదానంలో ఉన్న హోలీ ట్రినిటీ లూథరన్ చర్చ్లో యునైటెడ్ గ్రాండ్ christmas ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ను ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో pastor reverend Devabhushan Kumar, chairman Gudala Johnson, treasurer Mekala Jesudasu, సంఘ పెద్దలు బత్తిన పరదేశి, మచ్చా కుమారి, కాటం వేదా స్టీఫెన్, భూషి దివాకర్, కడిదిగతల మనోహర్, నక్కా శ్రీధర్, గుమ్మడి రత్నరాజు, ముత్యాల అనిత, పెద్దబాబు, వజ్రాల సుధా సతీష్, పుట్ట చంద్రశేఖర్, దనపల సునీత సతీష్, గుడాల జాన్ దయాకర్ మరియు సంఘస్థులు పాల్గొన్నారు.
கிறிஸ்மஸ் வந்தாச்சு, சந்தோஷம் தான் உண்டாச்சு, ஜாலியாக ஆடியே பாடிடுவோம். கிறிஸ்மஸ் தாத்தா வருவாரே, கிஃப்ட் நமக்கு தருவாரே, அவருடன் ஆடி பாடி மகிழ்ந்திடுவோம். சந்தோஷம் தான் உண்டாச்சு, ஜாலியாக ஆடியே பாடிடுவோம். Happy Christmas, happy Christmas, Christmas தாத்தா, கிறிஸ்மஸ் தாத்தா.
உன்னை என்னை மீட்டிடவே மானிடனாய் பெத்லகேமில் வந்தார் இயேசு பாலகனாய்.
దేవుని మాటను గ్రహించిరి దూత చెప్పగా, విధేయతే మనకు ముఖ్యము, గ్రహించుము దేవుని చిత్తము. గొల్లలు దేవుని మాటను గ్రహించిరి దూత చెప్పగా, విధేయతే మనకు ముఖ్యము, గ్రహించుము దేవుని చిత్తము. వాక్యమైన దేవుడు.
అమ్మా.
పుస్తకాలన్నీ బ్యాగ్లో పెట్టుకున్నారా?
పెట్టుకున్నామమ్మా.
బాక్స్లన్నీ పెట్టుకున్నారా?
పెట్టుకోమమ్మా.
ఉందా?
గుర్తుందమ్మా, గుర్తుందమ్మా.
ఏంట్రా?
హోలీ ట్రినిటీ చర్చ్లో క్రిస్మస్ ఉంది కదమ్మా.
అవును, బాగానే గుర్తుందిరా.
అమ్మా, నైట్ డబ్బులు అడిగాను కదా.
ఏంట్రా?
Thanks అమ్మా.
సర్లే, క్రిస్మస్ అని బాగానే గుర్తుంది. టైంకి వెళ్ళండి. భోజనాలు టైంకి వెళ్తే బాగోదు. పాస్టర్ గారు చెప్పినట్టు టైంకి వెళ్ళండి. సాయంత్రం.
ఈరోజు కాలేజ్ అయిపోయిన వెంటనే మన ఎట్టి పరిస్థితుల్లో బయట తిరగకుండా క్రిస్మస్కి వెళ్ళాలిరా.
లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాం కదా.
అవునండి, లాస్ట్ ఇయర్ వాకింగ్ కూడా చాలా బాగా చెప్పారు, మనం వెళ్దామని.
ఈడొకడురా బాబు, ఎప్పుడు వాక్యం అనుకుంటూనే ఉంటాడు.
అడిగింది లంచ్ పెట్టుకున్నావా అని, డబ్బులు కూడా ఇచ్చింది, నాకు ఇవ్వలేదు. సరే ఏమరపాట్లో ఉందేమోలే. సరే.
ఏం చేస్తున్నావురా?
మీటింగ్ రెడీ అవుతున్నానమ్మా.
అవునా, ఇంతకు పెద్ద కోడలు ఏం చేస్తుందేంటి?
వంటగదిలోకి దూరిందమ్మా వంట వండడానికి.
మరి పిలవరా?
ఏం పిల్ల ఏంటో దీనికి అసలే వంట రాదు. Baby
Baby, I've been making some amazing lasagna just for you.
అనియా వదినేదో అంటుంది ఏంటనియా?
ఏమోరా తమ్ముడు, నాకు అర్థం కాలేదురా. బేబీ ఈరోజు ఏముండవు?
Lasagna, baby, I just told you.
అన్నయ్య,
తమ్ముడు
ఇవాళ అసలు భోంచేస్తా అంటావా?
నాకైతే రోజు అలవాటు అయిపోయిందిరా, మీ రూల్స్ నాకు తెలియదురా.
అయ్యో బాబోయ్,
No baby, looking so gorgeous today.
మా వదినయ్యో ప్రయోగాలు చేస్తుంది, మరి నా బంగారం ఏం చేస్తుందో ఉంటుందో. బంగారం,
చెప్పు బంగారం.
ఏం చేస్తున్నావు బంగారం?
ఇల్లంతా చిందరవందరగా ఉందని సర్దుతున్నాను బంగారం. ఇంట్లో ఎంతమంది ఉన్నా నా పని నేనే చేసుకోవాలి కదా, ఎవ్వరూ హెల్ప్ చేయరు.
అయ్యో సరే, నేను మీటింగ్కి వెళ్తున్నాను, ఈవినింగ్ వచ్చాక హెల్ప్ చేస్తాను. ఎక్కువ వర్క్ చేసాకు మళ్ళీ అలసిపోతావు.
సరే బంగారం, బాయ్, జాగ్రత్త.
సండే చర్చికి రాకుండా ఎక్కడికో బయటికి వెళ్తున్నారు. సరే టైం అవుతుంది, అమ్మ వస్తే అమ్మ నేను వెళ్ళిపోతాం. అమ్మా అదే అన్నయ్య వాళ్ళు చర్చికి రాకుండా ఎక్కడికో బయటికి వెళ్తున్నారు.
ఏంట్రా? వాళ్ళు ఏమన్నా నీకులా చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు అనుకున్నావా? పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకుంటున్నారు.
సరే అమ్మా, లేట్ అవుతుంది, పోనీ వస్తే నువ్వు నేను వెళ్ళిపోదాం.
నాకు నీరసంగా ఉంది, నువ్వే వెళ్ళరా.
సరే అమ్మా.
పెట్టారు, వెళ్దామా?
Yes, we should go. I was just looking at some jewelry in Khazana.
మరి డబ్బులు?
We'll do something about it.
ఏం చేద్దామంటావు?
I have a friend. We can take a loan at a small interest.
ఏంటి అప్ప? పర్లేదంటావా?
Yeah, we'll do with it.
చిన్న విషయం మాట్లాడాలని.
చెప్పరా.
అంటే మొన్న మీరు అప్పులైపోతున్నాం అది ఇది అని చెప్పేసి బాధపడుతుంటే చూశానని. ఇప్పుడేమో వదిన వాళ్ళు ఇంట్లో డబ్బంతా తీసుకెళ్ళిపోయి షాపింగ్ అది ఇది అని చెప్పేసి మొత్తం వాడేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇందాకే లోన్లు తీసుకుంటూ కూడా కనిపించారని, అది ఒకసారి మీరు గమనించుకుంటారు. అంటే మీరు బాధపడితే చూడలేక చెప్తున్నానని అంతే.
ఏంటి వాళ్ళని ఏమైనా ఫాలో అవుతున్నావు ఏంట్రా నువ్వు?
అంటే వాళ్ళని అనుమానిస్తున్నావారా నువ్వు?
చచ్చా లేదు అని లేదని తప్పుగా అనుకోద్దని, మీరు బాధపడడం చూడలేక చెప్పానని.
మేము ఎందుకు కష్టపడుతున్నారా? మా కష్టాజీతం మొత్తం వాళ్ళకే కదరా.
అదేలే నేను తప్పుగా అనుకోద్దు ప్లీజ్ అని.
మేం బాధపడితే నీకేంట్రా, మేము ఆనందపడితే నీకేంటి?
అంటే వాళ్ళు నీట్గా ఉంటే నువ్వు చూడలేకపోతున్నావారా?
అని అలా కాదని తప్పుగా అర్థం చేసుకోవద్దని.
తమ్ముడు ఈ రోజు ఇలానే చేస్తారు, రేపు అన్న రోజు ఏం చేస్తాడో మొన్న అమ్మతో కూడా ఇలానే చెప్పాడు రేడు. ఆయన నీకు ఆఫీస్కి వెళ్ళకుండా 3 పూటలు తిండి పెడతాడు, నువ్వేరా మా గురించి చెప్పేది?
లేదు అని మీరు బాధపడడం అని బాధపడడం చూడలేక
చాలా గొడవలు పెడుతున్నాడు అని ఇప్పుడే ఎలా ఉన్నాడంటే రేపు అన్న రోజు ఇంకెన్ని గొడవలు తీసుకొస్తాడు వీడు.
ఇంట్లో నుంచి పంపించేస్తాను రా తమ్ముడు,
అని అన్న వద్దన్న అన్న ప్లీజ్ అని అని
పంపించాడు, అదొకటే బెటర్ అని.
వెళ్ళిపోరా.
అని అని ప్లీజ్ అని.
ఎక్కడ తింటున్నాడో ఎక్కడ పడుకుంటున్నాడు అయినా సర్లే, నాకేంట్లే.
ఏం చేస్తున్నారమ్మా?
వాళ్ళు మీటింగ్కి వెళ్ళారు అత్తయ్య.
అవునా, సర్లే.
దీన్ని నా కుటుంబం అనునిత్యం అనుక్షణం ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ రావడమే ఏమో కానీ, ఆ లోకరక్షకుడు యొక్క ఆశీస్సుల వలన కానీ ఈరోజు నా తల్లి ఆదిరెడ్డి వీరరాఘవమ్మ గారు మేయర్ చేస్తున్నారు ఇదే నగరానికి. నా తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారు శాసన మండలి సభ్యులు చేస్తున్నారు, ఇదే నగరానికి సేవ చేస్తున్నారు. నా భార్య ఆదిరెడ్డి భవానీ నిరుడు ఎమ్మెల్యేగా ఇదే నగరానికి సేవ చేస్తున్నారు. మరిన్ని దఫాలుగా చేస్తూ ఉన్నప్పుడు పదవి ద్వారా అహంకారమో లేకపోతే నిర్లక్ష్యమో వచ్చినట్లుండుంటే మరొక అవకాశం రాని పరిస్థితులు ఏ వ్యవస్థలో అయినా. కానీ నేను కొన్ని ప్రిన్సిపల్స్కి కట్టుబడి ప్రేమని పంచాలి, ఒక మంచి మార్గంలో నడవాలి, సత్మార్గంలోని పోవాలి అని ఒక ఆలోచనతో నడవడం ఏమో కానీ మరి మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో మీ అందరి సహకారంతో ఆ లోకరక్షకుడి యొక్క ఆశీస్సులతో శాసనసభ్యుడి కింద ఎన్నుకోబడడం జరిగింది. తప్పకుండా యేసుక్రీస్తుని నమ్మిన వాడి కింద ఒకటిలో నేనై ఆయన చూపించిన మార్గంలో నడుస్తూ మంచి చేసే ఆలోచనతోటి ఈ 5 సంవత్సరాలు కూడా పనిచేస్తానని తెలియచేస్తూ, సమాజంలోని పెను మార్పులు వస్తూ ఉన్నాయి, ఈర్ష్య ద్వేషం ఇవన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. మనం యేసుక్రీస్తుని అభిమానించే వ్యక్తిగా, ఆయన యొక్క ఆశీర్వచనలు ఆయన యొక్క ఆశీస్సులు పొందాలని ఆలోచించే వ్యక్తిగా తప్పకుండా ఆయన చూపించిన మార్గంలో నడుస్తూ ప్రేమని పంచుతూ సాటి మనిషికి సాయపడుతూ మీ జీవితాన్ని సాగించాలని, ఒక మంచి సమాజం ఏర్పరచుకోవడం కోసం అందరూ కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ సంవత్సరం అనేకమైన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. నాకు తెలిసి ఇంత వైబ్రెంట్గా ఇంత ఎనర్జెటిక్గా జరిగిన క్రిస్మస్ వేడుకలు ఈ సంవత్సరంలో ఇది ఒకటి అని చెప్పి చాలా గర్వంగా తెలియజేస్తా ఉన్నా.